Welcome to Sri Veda Murali Physics Guru YouTube channel. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకవేళ మన కంటెంట్ నచ్చినట్లయితే మీ ఇష్టాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే ప్రెషర్ కుక్కర్లో వంట ఎందుకు త్వరగా అవుతుంది అంటే, నార్మల్ వెసల్తో కంపేర్ చేస్తే ప్రెషర్ కుక్కర్లో వంట ఎందుకు త్వరగా అవుతుంది, అసలు ప్రెషర్ కుక్కర్ పనిచేయే సూత్రం ఏంటి అంటే the working principle of the pressure cooker గురించి మనం డిస్కస్ చేద్దాం. అంటే ప్రెషర్ కుక్కర్ పనిచేయే సూత్రం ఏంటంటే, పీడనాన్ని పెంచితే నీటి మరుగు స్థానం కూడా పెరుగుతుందనే సూత్రం ఆధారంగా ప్రెషర్ కుక్కర్ పనిచేస్తుందండి. The boiling point of the water increases with increase in its pressure cooker. This is the main principle behind the pressure cooker. అంటే పీడనాన్ని పెంచుతూ ఉంటే నీటి మరుగు స్థానం కూడా పెరుగుతుందనే కాన్సెప్ట్ మీద డిజైన్ చేయబడింది ఏంటండి ప్రెషర్ కుక్కర్. అందుకే ఇప్పుడు చూడండి, పీడనాన్ని పెంచినట్లయితే నీటి మరుగు స్థానం పెరుగుతుందనే కాన్సెప్ట్ మీద మనకు పనిచేసేది ప్రెషర్ కుక్కర్. అంటే the boiling point of the water increases with increase in its pressure. That is the main principle behind the pressure cooker. అయితే యాక్చువల్గా నీటి మరుగు స్థానం ఎంత అండి, బాయిలింగ్ పాయింట్ ఆఫ్ వాటర్ ఎంత అండి, boiling point of water is equal to 100 degree Celsius. అదే boiling point of water pressure కుక్కర్లో కనుక మనం డిస్కస్ చేసినట్లయితే సుమారుగా ఎంత ఉంటుందంటే అండి 120 డిగ్రీ సెల్సియస్ ఉంటుందండి. అంటే ప్రెషర్ కుక్కర్లో బాయిలింగ్ పాయింట్ ఎందుకు పెరుగుతుందండి, ప్రెషర్ కుక్కర్లో ప్రెషర్ పెరుగుతూ ఉండడం వల్ల ఆటోమేటిక్గా బాయిలింగ్ పాయింట్ ఆఫ్ వాటర్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. సో గ్రాడ్యువల్గా 100 నుంచి 101, 101, 102, 103 అలా పెరిగి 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 120 డిగ్రీ సెల్సియస్కి వస్తుంది. The boiling point of the water inside the pressure cooker అంటే 120 డిగ్రీ సెల్సియస్ పెట్టాలి. అలా కాకుండా the boiling point of the water అంటే మాత్రం మీరు 100 డిగ్రీ సెల్సియస్ పెట్టాలి. అలాగే మీకు చూడండి, పీడనాన్ని పెంచితే నీటి మరుగు స్థానం పెరుగుతుంది, అంటే ప్రెషర్ని పెంచుతుంటే బాయిలింగ్ పాయింట్ ఆఫ్ వాటర్ పెరుగుతుంది. అంటే ఈ రెండింటికి ఉన్న రిలేషన్ ఏంటంటే డైరెక్ట్లీ ప్రొపోర్షనల్ టు. ఒకవేళ ప్రెషర్ డిక్రీజ్ అవుతుంటే బాయిలింగ్ పాయింట్ ఆఫ్ వాటర్ కూడా డిక్రీజ్ అవుతుంది. అందుకే ఎత్తుకెళ్ళే కొద్ది వాతావరణ పీడనం తగ్గుతుంది కాబట్టి పీడనం తగ్గడం వల్ల నీటి మరుగు స్థానం కూడా తగ్గిపోతుంది. అందుకని ఎత్తైన ప్రదేశంలో బాయిలింగ్ పాయింట్ ఆఫ్ వాటర్ ఎంతంటే 100 డిగ్రీ సెల్సియస్ కంటే కూడా తక్కువ ఉంటుంది. కాబట్టి ఎత్తుకెళ్తుంటే ప్రెషర్ అనేది తగ్గుతుంది కాబట్టి బాయిలింగ్ పాయింట్ తగ్గుతుంది. ఈ విషయాలన్నీ మర్చిపోవద్దు. అంటే ప్రెషర్కి బాయిలింగ్ పాయింట్కి ఉన్న రిలేషన్ ఏంటంటే directly proportional to. Pressure increase అవుతుంటే బాయిలింగ్ పాయింట్ కూడా ఇంక్రీజ్ అవుతుంది, ప్రెషర్ డిక్రీజ్ అవుతుంటే బాయిలింగ్ పాయింట్ కూడా డిక్రీజ్ అవుతుంది. ఫైనల్గా నేను చెప్పే కన్క్లూజన్ ఏంటంటే ప్రెషర్ ఇంక్రీజ్ అవుతుంటే గుర్తుపెట్టుకోండి బాయిలింగ్ పాయింట్ కూడా ఇంక్రీజ్ అవుతుంది అనేటువంటి కాన్సెప్ట్ మీద బేస్ చేసి డిజైన్ చేయబడిందే ప్రెషర్ కుక్కర్. అందుకే పీడనాన్ని పెంచితే నీటి మరుగు స్థానం కూడా పెరుగుతుందని అయితే మా దాని మీద బేస్ అయిందే మనకి ప్రెషర్ కుక్కర్. ఒకవేళ మన కంటెంట్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఇష్టాన్ని మీ కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ విజయాన్ని కోరుకునే మీ మురళీ సార్ ఫ్రమ్ Kakinada.